కురుమా యువ చైతన్య సమితి మేడిపల్లి మండలం అధ్యక్షులు మరాఠీ శివేందర్ కురుమా ఆధ్వర్యంలో తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య కురుమా 79వ వర్ధంతి ఉప్పల్ డిపో వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కురుమా యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు గొరికే నరసింహ కురుమా, జీఎన్కే మాజీ కార్పొరేటర్ కౌడే పోచయ్య కురుమా ముఖ్య అతిథులుగా పాల్గొని దొడ్డి కొమురయ్య కురుమా మరణించి 79 సంవత్సరాలు అయినా తగిన గుర్తింపు దక్కలేదన్నారు. గత సంవత్సరం వర్ధంతి సభలో మంత్రి వెంకటరెడ్డి గారు వచ్చే వర్ధంతి వరకు హైదరాబాద్లో విగ్రహం ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు. ఎప్పటికైనా ట్యాంక్ బండ్పై విగ్రహం ఏర్పాటు చేయాలి. జనగామ జిల్లాకు దొడ్డి కొమురయ్య కురుమా పేరు పెట్టాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో KYCS న్యాయ సలహాదారులు నోముల ప్రసన్న కుమార్ కురుమా, రాష్ట్ర కార్యదర్శి కెమిడి సత్యనారాయణ కురుమా, KYCS Medipalli మండల జనరల్ సెక్రటరీ ఓరిగంటి భాస్కర్, కోశాధికారి చిందం రాజు, ఉపాధ్యక్షుడు మరాఠీ వెంకటేష్, గణేష్ నగర్ అధ్యక్షులు సోమలింగం, చెంగిచెర్ల అధ్యక్షులు పర్వతాలు చండీశ్వర కురుమ సంఘం అధ్యక్షులు జోగు సోమయ్య, పార్వతీనగర్ అధ్యక్షులు జోగు సోమేష్, మల్లికార్జున నగర్ అధ్యక్షులు కర్రే శ్రీనివాస్, KYCS Chengicherla అధ్యక్షులు కడకంచి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్య కుర్మ గారి 79వ వర్ధంతి కార్యక్రమాన్ని మేడిపల్లి KYCS మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మాజీ కార్పొరేటర్ కరడి ప్రసన్న గారికి, అదేవిధంగా లీగల్ అడ్వైజర్ నూముల ప్రసన్న గారికి, వివిధ సంఘాల అధ్యక్షులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ కోసం పోరాడి తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమురయ్య గారు తను వర్ధంతి 79 నెంబర్కి వచ్చినప్పటికీ తనకు తగిన గుర్తింపు దక్కడం లేదు. లాస్ట్ ఇయర్ పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వర్ధంతి సభలో మాట్లాడుతూ వచ్చే సంవత్సరం కల్లా దొడ్డి కొమురయ్య గారి విగ్రహాన్ని హైదరాబాద్ లో ఏర్పాటు చేస్తామని సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అది ఓన్లీ సభలో చెప్పడం వరకే పరిమితమైంది తప్ప ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పెద్దలకు మరొకసారి విన్నవిస్తున్నాం, మీరు అన్న మాట నిలబెట్టుకోవడం కోసం అనేక సంవత్సరాలుగా ఉన్న డిమాండ్ దొడ్డి కొమురయ్య గారి విగ్రహం ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జనగామ జిల్లాకు దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దొడ్డి కొమురయ్య స్ఫూర్తితోని ఇప్పటికీ కొన్ని రోజులు కమ్యూనిస్ట్ పార్టీలు జయంతి వర్ధంతులు నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం అధికారికంగా జయంతిని వర్ధంతులు నిర్వహిస్తుంది. ఇప్పటికీ కుటుంబ సంఘాలు మాత్రమే ఆ మహనీయుల్ని నివాళులర్పించడం చాలా దౌర్భాగ్యం. ఇప్పటికైనా తెలంగాణ కోసం పోరాడిన అమరుని త్యాగాన్ని అందరికీ తెలిసే విధంగా పాఠ్య పుస్తకాల్లో చేర్చాలి. అన్ని బీసీ సంఘాలు, సంపన్న వర్గాలు ఆ మహనీయునికి నివాళులు అర్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కుర్మా, జోహార్ దొడ్డి కొమురయ్య, జోహార్ దొడ్డి కొమురయ్య.